Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈ రోజు వీడియోలో మనం అయితే ఆలు ఫ్రై బిర్యానీ అయితే చేసుకోబోతున్నాం. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా అయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మర్చిపోవద్దు, మీరు కొట్టే లైక్ అయితే నాకు ఇంకా ఎనర్జీని అయితే ఇస్తుంది. మరి ఆలు ఫ్రై బిర్యానీ ఎలా చేసుకోవాలనే వీడియో చూద్దాం. నేనైతే ఆలునైతే ఆల్రెడీ అయితే చెక్కు తీసేసేసి ముక్కలు ముక్కలుగానైతే కోసి అయితే పెట్టుకున్నాను. అలాగే ఒక క్యారెట్, ఒక రెండు ఉల్లిపాయలు, అలాగే మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసి రెడీగా పెట్టుకున్నాను. ఇక లేట్ చేయకుండా అయితే మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసి ఒక చిన్నపాటి గిన్నె పెట్టేసేసి అందులోకి అయితే కొంచెం నీళ్లు పోసుకొని నీళ్లు బాగా మరగగానే ఇందులోకైతే మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలను అయితే ఈ వేడి వేడి వాటర్లోకి అయితే వేసేయండి. ఈ ఆలుగడ్డ ముక్కలు మనకైతే ఎక్కువ సమయం అయితే అవసరం లేదు. మనకు ఒక్క ట్వంటీ పర్సెంట్ అయితే ముక్కలు అనేది ఉడికితే సరిపోతుంది, మనకు ఎక్కువ అవసరం లేదు. చూసారు కదా, ఆలుగడ్డ అయితే ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. వెంటనే ఒక స్ట్రైనర్ తీసుకొనేసి అందులోకి అయితే వంపేసేయండి. చూసారు కదా, ఇలా స్ట్రైనర్లోకి వేసుకొనేసి వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు అయితే అలా పక్కకు పెట్టేసేయండి. వెంటనే స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టేసేసి గిన్నె బాగా వేడెక్కగానే అందులోకి ఓ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసేసి ముందుగానే మనం కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్, మిరపకాయలు అయితే వేసేయండి. వేసేసేసి వీటిని అయితే దూరగానైతే వేపేసేయండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ ధనియం పొడి, ఒక అర టీ స్పూను బిర్యానీ మసాలా, ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడు ముందుగానే మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంప ఉంది కదా, ఆ బంగాళదుంప ఒక సగం వేసేయండి. సగం వేసేసేసి బాగా కలిపేసేయండి. ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసేయండి. వాటర్ పోసేసేసి ఒకసారి అయితే బాగా అయితే కలిపేసేయండి. కలిపేసేసి బంగాళదుంపలు అయితే బాగా ఉడికే వరకు మూత పెట్టేసేయండి. బంగాళదుంపలు కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేయండి. కొద్దిగా వేసేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఇదైతే పక్కన స్టవ్ పైకి అయితే పెట్టేసేయండి. స్టవ్ వెలిగించేసేసి స్టవ్ వెలిగించేసి వేరే గిన్నె పెట్టేయండి. వేరే గిన్నె పెట్టేసేసి మనకైతే రైస్కి అయితే ఎసరు అయితే పెట్టేసేయండి. చూసారు కదా, మనకైతే ఆలు అయితే బాగా ఉడికిపోయింది. చూడండి, మనకైతే బాగా ఉడికేసింది. ఇప్పుడైతే దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం. ఎసరు అయితే ఈ మాత్రం కాగానే ఇందులోకి ఒక నాలుగు యాలకలు, ఒక అర టీ స్పూను సాజీర అయితే వేసేయండి. దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ మసాలాలు వేసేయండి. అలాగే బిర్యానీ ఆకు వేసేయండి. ఎసరు బాగా మసిలే వరకు అయితే ఒక మూత పెట్టేసేసి అలా వదిలేసేయండి. చూసారు కదా, మనకైతే ఎసరు అయితే బాగా అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే బియ్యాన్ని అయితే ముందే కడిగి పెట్టుకున్నాను. ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడైతే రైస్ని అయితే వేసేద్దాం. ఒకసారి అయితే అలా కలిపేసేయండి. కలిపేసేసేసి మూత పెట్టేసేసి ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది మనకు రైస్ అనేది. బౌల్ తీసుకోండి. తీసుకొనేసి మిగిలిన బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు తీసుకోండి. తీసుకొనేసి అందులో ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ ధనియం పొడి వేసేయండి. ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేయండి. అలాగే కొంచెం పెప్పర్ వేయండి. వేసేసేసి ముక్కలకైతే బాగా పట్టించేసేయండి ఫస్ట్. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసేసేసి బాగా కలిపేసేయండి. ఫుడ్ కలర్ మీ ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదంటే ఆప్షనల్. కానీ వాటర్లోనే ఫుడ్ కలర్ వేసేసేసి కొంచెం వాటర్ వేస్తున్నాను. వేసేసేసి బాగా కలిపేసేయండి. చూసారు కదా, ముక్కలకైతే కోటింగ్ వేసేసేసి అలా పక్కన పెట్టేసేయండి. చూసారు కదా, నాకు రైస్ అయితే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికేసింది. ఇప్పుడైతే దీంట్లోకి అయితే వేసేయండి. మూత పెట్టేసేసి స్టవ్ పైన అయితే ఏదైనా వెయిట్ పై అయితే పెట్టేసేయండి. ఆయిల్ అయితే బాగా వేడైంది. ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క అయితే ఇందులో అయితే వేసేయండి. ఆయిల్లో అయితే సరిపడా వేసేయండి. వేసేసేసి బంగాళదుంపలు అయితే ముక్కలు బాగా ఫ్రై కాగానే తీసి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ముక్కలు అయితే ఈ మాత్రం అయితే సరిపోతుంది. తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. చూసారు కదా, ఒక పదిహేను నిమిషాల తర్వాతనైతే మూత తీసేయండి. బిర్యానీ ఒక్కసారి ఇలా రెడీ అయింది ఆలు బిర్యానీ. చూసారు కదా, బిర్యానీ ఆలు ఫ్రై బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాం.
ఉమ్, అందుకే కదా ప్యాకేజీ.
ఇక్కడ ఫ్రై పీసులు పెట్టేయండి. ఓ నిమ్మ పచ్చ, ఒక రెండు ఆనియన్ ముక్కలు పెట్టేశారంటే చికెన్ మటన్ బిర్యానీ కన్నా సూపర్ టేస్ట్గా ఉంటుంది.
వద్దన్న సౌండ్.
మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ కదా ఈ ఆలు ఫ్రై పీస్ బిర్యానీ అయితే మీకు ఎలా అనిపించిందో ఈ వీడియోకి ఒక కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. తప్పకుండా మీరైతే ఒకసారి అయితే ఈ ఆలు ఫ్రై పీస్ బిర్యానీ అయితే ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది.